పెట్టు.
చె చెకప్ చూపించున్నా చూపించి.
ఇప్పుడే మాట్లాడుకో. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. పావని కూడా పెట్టింది కరెక్ట్గా. పెట్టు ఆరాధ్య, పెట్టు నువ్వు. అదే యోషిత అమ్మాయి పెట్టు. యోగి అక్కడ కానీ ఇంకా అవతల పెట్టవే, మొత్తం దాంట్లోనే పెడుతుంటే అది ఇరుక్కుపోతుంది దాంట్లో. అవతల పైన పెట్టు. ప్రశాంత్ పెట్టవేంటి? పైనుంచి పెట్టాలి అసలు ఎప్పుడైనా సరే, కింద నుంచి పెట్టుకుంటూ వెళ్తారేంటి? ఇటు ఇటు నుండి స్టార్ట్ చేయాలి, ఇటు నుండి స్టార్ట్ చేయాలి అసలు. ఎటు పెట్టు, స్టార్టింగ్లో పెట్టు. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ అటు నుంచి స్టార్ట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. అది వెరీ గుడ్. ఆరాధ్య కింద నుంచి పెట్టకూడదు ఎప్పుడైనా, పైనుంచి రాయాలి. పైన పెట్టు. అది అన్నయ్య పెట్టాడు చూడు, ప్రశాంత్ అన్నయ్య పెట్టాడు చూడు. పెట్టు, గమ్మున పెట్టారు నాలుగు. యోగిత కానీ నాలుగు పెడితే అయిపోద్ది. క్లాప్స్ కొట్టుకోండి అందరూ. మళ్ళీ తీసి మళ్ళీ పెట్టండి.